సార్ అందరికీ నమస్కారం. మాది ఉమ్మడి నల్గొండ జిల్లా చౌటుప్పల. అయితే చౌటుప్పల దగ్గర మా జేకేసారం సొంత గ్రామము, అంతా జేకేసారం. ఇప్పుడు నేను జేకేసారం గ్రామంలో మేము నైన్టీన్ సెవెంటీ టూలో మెడికల్ బిజినెస్లో స్టార్ట్ అయిన మా అమ్మ మా నాన్న మా అన్నగారితో కలిసి చేయడం జరిగింది. ఇప్పటికి కూడా నేను అదే బిజినెస్లో ఉన్నాను. కొంచెం సోషల్ యాక్టివిటీస్ మీద నాకు మొదటి నుంచి కూడా ఎక్కువ ఇంట్రెస్ట్. మా నాన్నగారు ఆర్ఎంపీ ఆర్ఎంపీ డాక్టర్ ఉండే. మొట్టమొదటగా మనకు స్వాతంత్రం వచ్చిన కొత్తల మా ఊళ్ళో సర్పంచ్ పద్మశాలి, తర్వాత మా నాన్న, మేము కూడా పద్మశాలిసిమి. నా పేరు చిరందాస్ ధనుంజయ. సో మా నాన్నగారు ఉప సర్పంచ్. సో అట్లా మా నాన్న ఆర్ఎంపీ డాక్టర్, అప్పటికి R M P doctor. So social activities మీద నాకు ఆ రోజు నుంచే ఏమన్నా ఇంట్రెస్ట్ కలిగిందేమో నాకు తెలియదు, కానీ నేను యాక్చువల్గా నేను చౌటుప్పల్ ఎస్ఎస్సి చౌటుప్పల్ జరిగింది, సెవెంటీ టూ బ్యాచ్ మాది. సెవెంటీ టూ నుంచి సెవెంటీ టూలో మా ఎస్ఎస్సి అయిపోగానే మేము మెడికల్ బిజినెస్కి వచ్చేసినాము. అప్పటి నుంచి నేను కొంచెం జనంతో ఎక్కువ ఇంట్రాక్షన్ ఉంటుండే. మా స్నేహితుడు రవికుమార్ నాకు బాగా మాకు చిన్నప్పటి నుంచి వాళ్ళ మళ్ళీ చిన్న ఆయన మా క్లాస్మేట్ ఉండే. సో అట్లా వాళ్ళ ఇంటి దగ్గరనే మేము మళ్ళీ మా ఇంటి దగ్గర చుట్టుపక్కలనే మా బంధువులు కూడా అవుతారు. సో ఇట్లా నాకు సామాజిక స్పృహ కొంచెం ఎక్కువగా ఉండేది. సో దాంట్లో భాగంగా మెడికల్ బిజినెస్ చేస్తూనే నేను ఆ కాలంలో ఫస్ట్ మనకు పోలియో వ్యాక్సినేషన్ స్టార్ట్ అయినప్పుడు మేము ఒక షటిల్ అసోసియేషన్ పెట్టినాం. అప్పుడు ఆ షటిల్ అసోసియేషన్ దాంతో మేము ఈ వ్యాక్సినేషన్ మా దగ్గర మా అసోసియేషన్ తరఫున మా డాక్టర్ మాధవరెడ్డి నుండే ఆయన ఆయన ద్వారా మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఫస్ట్ మనకు పోలియో వ్యాక్సినేషన్ వచ్చినప్పుడు మా చౌటుప్పల కాడ మేము దాన్ని డిస్ట్రిబ్యూట్ చేశాము. సో గవర్నమెంట్ రూల్స్ ప్రకారం చేయడం జరిగింది. అట్లా మాకు దాదాపుగా అన్ని యాక్టివిటీస్ చేస్తుంటాము. సో దాంట్లో భాగంగానే నేను ఇప్పటికి కూడా మెడికల్ బిజినెస్ చేస్తున్నాను.